హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో oats omelette తయారు చేసుకుందాము. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మస్తు తొందరగా అల్కగా మంచి రుచికరంగా ఈ ఓట్స్ ఆమ్లెట్ను తయారు చేసుకోవచ్చు. ఈ oats omelette ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పటికప్పుడే పిల్లలకు టిఫిన్ లాగా చేసి పెట్టచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ఓట్స్ ఆమ్లెట్ను మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ oats omelette తయారు చేయాలంటే ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక కప్పు ఓట్స్ పోసుకోవాలి. ఓట్స్ పోసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్న ఈ పౌడర్ను వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ ఓట్స్ పౌడర్ను ఉండలుండలు లేకుండా, బాగా గట్టిగా లేకుండా, బాగా పలస కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇక మంచిగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక 10 నిమిషాలు అయింది కదా, అయినాక పిండి మీద మూత తీసి ఇప్పుడు దీంట్లో ఒక 2 ఎగ్గులను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇక ఎగ్గులను వేసుకున్నాక దీంట్లో పావు చెంచాడు మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు గరం మసాలా, పావు చెంచాడు కారం వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోర్రి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, అట్లనే కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక ఇలా మీకు ఏమన్నా క్యారెట్ గిట్లా వేసుకోబుద్ది అయితే వేసుకోర్రి, చాలనుకుంటే సపరేట్ కూకోర్రి. ఇక బాగా చిన్న పిల్లగాళ్ళు ఉంటే పచ్చిమిరపకాయల బదులు కారమే ఎక్కువ వేసుకోర్రి, ఎందుకంటే పిల్లలు కొరికితే నోరంతా మండుతుంది కదా, అందుకని కారమే వేసుకోర్రి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 చెంచాల నూనె వేసుకోవాలి. నూనె పోసుకొని ఈ నూనెను పెనం మొత్తం రాసుకోవాలి. ఇక పెనం కొంచెం వేడైనాక ఇప్పుడు దీంట్లో మనం కలుపుకున్న ఓట్స్ ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఈ కడాయిలో అన్ని వైపులా గుండ్రగా వచ్చేటట్టు మెల్లగా నిమ్మలంగా నిదానంగా పోసుకోవాలి. పోసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఈ ఆమ్లెట్ పైన కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, ఆ పచ్చిదనం పోయేదాకా ఒకవైపు కాల్చుకోవాలి. ఇక పచ్చిదనం పోయినాక ఇప్పుడు ఈ ఆమ్లెట్ను రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మామూలు మంట మీదనే మంచిగా కాల్చుకోవాలి. ఇక రెండు వైపులా మంచిగా కాలినాక ఇప్పుడు ఈ ఆమ్లెట్ పైన కొంచెం ధనియాల పొడి చల్లుకోవాలి. ఇట్లా ధనియాల పొడి చల్లుకుంటే ఈ ఆమ్లెట్ మస్తు టేస్ట్గా ఉంటుంది. మీకు ఇష్టమైన చల్లుకోరి, లేకుండా లేదు. నేనైతే చల్లుకుంటున్నా.
ఈ omelette రెండు వైపులు మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే. చూసిర్రు కదా oats omelette ఎంత మంచిగా తయారైందో. ఇలా పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానం చేసుకుంటే మనకు మంచి రుచికరమైన oats omelette అప్పటికప్పుడే తయారవుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.